Welcome to Nature Vlogs. No birds are harmed while recording this video. మీ కోళ్ళు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా అమ్మాలి అంటే మా వాట్సాప్ నంబర్కి రెండు ఫోటోలు, రెండు నిమిషాల వీడియో, కోడి వివరాలు మా వాట్సాప్ నంబర్కి పంపించండి.
మరిన్ని సేల్స్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇవాళ టాపిక్లోకి వచ్చేటప్పటికి భీమవరం మెట్టవాటానికి సంబంధించిన కోడిపుంజు సేల్కి వచ్చిందండి. కోడి వివరాలు చూసుకునేటప్పటికి కోడి రంగు వచ్చేటప్పటికి తెల్లనెమలి, ఎత్తు ఇరవై మూడు, బరువు వచ్చేటప్పటికి నాలుగు కేజీలు పైన ఉంటుందని చెప్తున్నారండి.
ఇది కాలు లేపుతుంది నిజమా?
ఆల్రెడీ ఒక పందెం చేసిందని చెప్తున్నారు. Already one time winner. Cost విషయంలోకి వచ్చేటప్పటికి టెన్ థౌజండ్ చెప్తున్నారండి, పదివేలు చెప్తున్నారు. అడ్రస్ వచ్చేటప్పటికి తెనాలి. మరిన్ని సేల్స్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి.
ఇది కాలు లేపుతుంది నిజమా?
అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వచ్చే వీడియోస్ అన్నీ మా వాట్సాప్ గ్రూప్లోనే వస్తాయి, అది గుర్తించండి.